ఉందే పోయిందే? ఎంత పోయింది? ఒకటి తక్కువ అరవై, యాభై తొమ్మిది వేలకు పోయింది. ఇది కట్టినదా? నాలుగు నెలల సుడి, తొలసూరిది. అట్ల మళ్ళు అట్ల మళ్ళు మంచి సాధు ఆవును. ఏ ఎక్కడ వాళ్ళు కొన్నారు? మాన్నార్ సైడ్ వాళ్ళు కొన్నారు. యాభై తొమ్మిది వేలు. ఒకటే తెచ్చినావు. ఫండ్స్ దీనికి ఎక్కువైందా తక్కువైందా రేట్ అయితే ఫిఫ్టీ నైన్ థౌజండ్కి అయితే అమ్ముడు పోయిందంటే ఇంతకుముందే మార్కెట్లో. తొలసూరి ఆవు బాగుంది. ఆవు అయితే రెండు పళ్ళలోనే ఉండి నాలుగు నెలల సుడితో ఉందంట ఇప్పుడు ప్రజెంట్ అయితే. వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్తావా అన్న? Eight one eight five eight one five six four two. ఎవరికైనా ఆవులు కావాలంటే ఈ జావాయిపల్లి చిన్నని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.